మా మంత్రులు తోపు తురుము, అమాత్యులను తెగ పొగిడిన సీఎం. పొంగులేటి నుంచి మొదలుపెట్టి బట్టి, పొన్నం, ఉత్తమ్ కుమార్లను ఆకాశానికి ఎత్తిన రేవంత్ రెడ్డి. వాళ్ళ వల్లే రాష్ట్ర అభివృద్ధి సంక్షేమమని కితాబు. అబ్బా, ఏదో కథ తేడా కొడుతుంది కదా. మా మంత్రులు తోపు తురుము అంట. ఇక ఏం చేసినంటే ఈ స్పీచ్లో ఆ 35 నిమిషాల స్పీచ్లో ఇది ఉంది కదా, ఈ అర్ధగంట స్పీచ్లో ఇక పొంగులేటిని పొగుడతాడు. పొంగులేటి నిద్రపోకుండా రాత్రిపూట కూడా నిద్రపోతలేడు పాపం. నిద్రపోకుండా వరంగల్ అభివృద్ధి ఎట్ట చేయాలి అనే దాని మీదనే పనిచేస్తున్నట్టు ఆయన. అంత భయంకరంగా పనిచేస్తున్నట్టు రేవంత్ రెడ్డి గారు, అదే మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. సో ఆయనను స్టార్ట్ చేసిండు. ఎందుకంటే రేపు నాడు పుసుకున ఇలా కుర్చీ కాలు ఏమైనా ఊసిపోయేది ఉంటే అది పొంగులేటి వల్లనే ఊసిపోతుంది. ఎందుకంటే ఆయన వెనకాల ఓ 10-15 మంది 18 మంది దాకా ఉన్నారని చెప్పేసి బాగా చర్చ. ఆ 18 మంది తీసుకొని సైడ్కి పోయిన అనుకో అంతా ఆగం ఆగం గోయిందా అవుతుంది. సో కాబట్టి పొంగులేటిని మొదలుపెట్టిండు. అది అయిపోయినాక ఇక పొన్నం ప్రభాకర్ని, ఏ మా పొన్నమన్న వల్లనే ఫ్రీ బస్సు నడుస్తుంది, మా పొన్నమన్న వల్లనే అద్భుతం అవుతుంది అని చెప్పేసి నిజంగా కూడా పొన్నం ప్రభాకర్ని మనం అప్రిషియేట్ చేయాలి. ఒక్క ఫ్రీ బస్సు తప్ప ఏ గ్యారంటీ అమలు అవుతలేదే. ఆ ఫ్రీ బస్సు నీ శాఖలో ఉంది కాబట్టి ఆ రవాణా శాఖ నువ్వు ఒక్కని జర దాంట్లో పై చేయి సాధించినట్టే. మిగతా ఏది కూడా అమలు అవుతలేవు, ఏది కూడా అమలు అవుతలేవు. ఒక్క ఫ్రీ బస్ ఒక్కటే అమలవుతుంది. సో పొన్నం ప్రభాకర్ని ఓ పొగిడేస్తా ఉన్నాడు. పొన్నం అన్న లేకపోతే ఫ్రీ బస్సే లేదు, ఫ్రీ బస్సు లేకపోతే పొన్నం అన్ననే లేడు. ఇట్లా ఇది అయిపోయినాక నెక్స్ట్ ఇంకా భట్టి విక్రమార్క గారిని. మరి భట్టితో కూడా ప్రాబ్లం ఉంది కదా, ఆయన ఉప ముఖ్యమంత్రి, ఎప్పుడైనా దిగుతాడా నేను ఎప్పుడు టక్కున కూర్చుందామని ఆయన చూస్తా ఉన్నాడు టైం చూసుకొని. అరే నేను కూర్చుంటారా నాయన, కూర్చుంటారా నాయన చూస్తా ఉన్నాడు. ఆ కాంగ్రెస్ వాళ్ళు కూడా రేవంత్ రెడ్డిని పక్కన పెడితేనే బాగుంటుంది, కానీ పుసుకున పక్కన పెడితే మళ్ళీ ఈడు 50 మందిని వేసుకొని 30 మందిని వేసుకొని పోతాడా అని చెప్పేసి భయపడుతున్నారంట. కానీ ఆ సర్వే చేయించుకుంటే 5-6 కూడా ఉన్నారు. కాకపోతే ఇప్పుడు మనకు సంచులు పంపించాలంటే రేవంత్ రెడ్డి కావాలని చెప్పేసి ఆ రకంగా ఓపిక పట్టుకొని కూర్చున్నారు, ఓపిక పట్టుకొని కూర్చున్నారు. కానీ అందుకే బట్టిని కూడా చిన్నగా ఎప్పుడు ఆ సమయం వచ్చినప్పుడల్లా ఏ మా బట్టి అన్న ఆడఈడ మూటలాన్ని ఎదుర్కొచ్చి సంచిలో పెట్టి ఏదో నడిపిస్తా ఉన్నాడు అని చెప్పేసి చెప్తా ఉంటాడు. అది ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా కొంత రెబల్, సో అధిష్టానానికి లాయల్. సో కాబట్టి ఆయనను కూడా జోకేటువంటి కార్యక్రమం. ఇట్లా ఒకరి తర్వాత ఒకరిని మంత్రులు అందరినీ జోకుతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఎందుకు జోకుతా ఉన్నాడు? దేనికోసం ఇట్లా జాకీలు పెట్టి లేపుతా ఉన్నాడు? ఎందుకంటే పుసుకున్న రేపనాడు అటు ఇటు చేస్తే ఏమైనా ఆగమవుతుందని. మళ్ళీ కొంతమంది పేర్లు తీసుకోలే, అల్లా తుమ్మల నాగేశ్వరరావు పేరు తీసుకోలే, కొంతమంది పేర్లు తీసుకోలే. ఆగమవుతాడు పుసుకున్న వాళ్ళ కోపం వచ్చిందనుకో, వాళ్ళు ఇప్పటికే మొత్తం ఉల్టా పల్టా ఉన్నారు.
ఇక ముఖ్యమంత్రి గారు ఎంత సీరియస్గా మాట్లాడుతున్నాడు, అమ్మ అంటున్నాడు, ఇక్కడ కేసీఆర్ని మొలవనీయ అంటున్నాడు, ఈ అంతా చెప్తా ఉన్నాడు. ఎంత సీరియస్గా ఉంటే మన జూపల్లి కృష్ణారావు గారు మాత్రం జూపల్లి వారికి జోలపాట. ఒక పక్క సీఎం రేవంత్ రెడ్డి ధాటిగా ప్రసంగిస్తుంటే స్టేజ్ మీదనే మంత్రి జూపల్లి కునుకు తీసిండు. సీఎం మాట్లాడుతుండగా కార్యకర్తలు హంగామా సృష్టిస్తుంటే జూపల్లి హాయిగా మంచిగా కునుకు తీసిండంట. మంచిగా అద్భుతమైనటువంటి నిద్రపోయిండు ఆ కునుకు. వీడియో కూడా ఉందా? ఏడ ఉంది? ఇదేనా? ఆహా, ఇది కాదు.
ఇది పూర్తి చేసే వరకు నేను నిద్రపోను.
ఇదేనా?
మా అధికారులను, మా మంత్రులను నిద్రపోనీయనని, మా మంత్రులను నిద్రపోనీయనని మీకు నేను మాట ఇస్తున్నా.
అరే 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 పాప, నువ్వే నిద్రపోనీయను నిద్రపోను అని చెప్తే మీ మంత్రి నిద్రపోతున్నాడు స్టేజ్ మీద మంచిగా.
మా మంత్రులను నిద్రపోనీయనని మీకు నేను మాట ఇస్తున్నా.
చూడు, మంచిగా స్లీపింగ్, అద్భుతమైనటువంటి స్లీపింగ్ మోడ్లో ఉన్నాడు ఆయన. అట్లా ఉందన్నమాట. ఆ పక్కన ఉన్న వాళ్ళని లేపొచ్చు కదా, ఆ పండుకుంటే పండుకునే రేపు మీడియా వాళ్ళు వాళ్ళే వేసుకుంటారు అని చెప్పేసి ఊపుకున్నట్టుంది.